నా పేరు తన్నీరు సింగరకొండ. నేను సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా బాపట్ల ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఉంది. మొన్న 18వ తారీఖున ఒకే ఒక్క షాపు మీద ప్లాస్టిక్ నివారణ పేరుతోటి దాడి చేయడం జరిగింది. మున్సిపల్ శానిటేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు చేయాల్సినటువంటి పనుల్ని పక్కకు పెట్టేసి వాళ్ళు షాపుల మీద దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాడి చేసి గాయాల పాలై హాస్పిటల్లో ఎమ్మెల్సీ ఇచ్చినా కానీ దాని మీద కేసు బుక్ చేయకపోవటం ఏమైనా చర్య అని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీల్ని ఎస్టీల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళే మున్సిపల్లో ఉన్నటువంటి శానిటేషన్, డ్రైనేజ్ వ్యవస్థని శుభ్రం చేయాల్సిన వాళ్ళు ఒక షాప్ మీదకి ఏ రకంగా దాడికి వెళ్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సిబిసిఐడి వాళ్ళు దాడి చేయాలన్నా వాళ్ళ ఆ షాపు లేకపోతే ఆ ఇల్లు లేకపోతే ఆ వ్యక్తి మీద పర్మిషన్ తీసుకొని దాడి చేసే పరిస్థితి. అక్కడ అటువంటి కాకుండా ఇక్కడ బాపట్ల మున్సిపల్ అధికారులు టీడీపీ నాయకుల కన్నా, అధికార పార్టీ నాయకుల కన్నా, టీడీపీ కన్నా మున్సిపల్ అధికారులు పచ్చ చొక్కాలు వేసుకొని ఈ బాపట్ల ప్రజానీకాన్ని తీవ్రంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు, ఈ దాడులు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శ్రీ శ్రీనివాస, శ్రీ బాలాజీ, వెంకన్న రకరకాల పేరుతో ఆంధ్ర రాష్ట్రంలో వడ్డీలు వసూలు చేసే వడ్డీ కాసుల వాడు ఏ రకంగా అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడు, ఈ బాపట్ల కూడా అదే రకంగా ఇక్కడ డూప్లికేట్ ముసుగు కప్పుకొని, టీడీపీ అధికార పక్షంలో ముసుగు కప్పుకొని ఈ బాపట్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది చేస్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము అఖిలపక్ష పార్టీలుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. రేపు సోమవారం రోజు కలెక్టర్ గారిని, పై అధికారులందరూ కూడా ఈ విషయమైన బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా అఖిలపక్ష పార్టీలన్నిటి కూడా పోరాటాన్ని దశల వారీగా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.